రెండున్నర లక్షల తులాల బంగారం బాకీ ఉన్నాడు ఆడపిల్లలు రెండున్నర లక్షల పెళ్ళిళ్ళు అయినాయి కాబట్టి ఆడపిల్లలు కూడా అర్థమైంది బంగారం రాదు ఇక బస్సు ఇక ఆ బస్సు అందం చెప్పరాదు నేను మా సీతక్క చెప్తాను అవు బస్సులో అల్ల వెళ్ళిపోయి ఏ తప్ప తప్పని మేము ఎక్కడన్నామక్క ఏం అనలే కాబట్టి దానికోసమే బస్సు పెట్టినని మాకు తెలియక మేము మామూలుగా నడిపిన మీకు కూడా మాకేదో తెలియక పాపం మీరు అప్పుడే చెప్తే బాగుండు బస్సులో కుట్లు అల్లికలు లేతే తప్ప మేము తప్పని ఎందుకు అంటాం అక్క ఎక్కువ పెట్టు బస్సులు తన్నుకుంటాను మంచిగా లేదు పెట్టు మనిషికో బస్సు పెట్టు మేమేందు కదడ్డం మనిషికో బస్సు పెట్టు మంచిగా అంత కుటుంబం కుటుంబం పోయి మంచిగా కుట్లు అల్లికలు అవసరమైతే బ్రేక్ డాన్సులు రికార్డింగ్ ఏం చేయండి మేము ఎందుకు కదడ్డం ఏమంటారు చేయండి కానీ ఇట్లా ఈ రకంగా బస్సులలో కొట్టుకునే పరిస్థితి ఎప్పుడైనా ఉన్నారా కేసీఆర్ ఉన్నప్పుడు సీట్ల కోసం కొట్టుకున్నాడు సిగలు పట్టుకున్నాడు గుతుకున్నాడు ఎన్ని ఎన్ని చూస్తున్నాం కొద్ది కొత్తాయి బస్సు బస్సు అన్నారు ఇవాళ బస్సు పరిస్థితి ఎట్లుందో మీరే చూస్తున్నారు ఆఖరికి ఆర్టీసీ కార్మికులు డ్రైవర్లు కండక్టర్లు వాళ్ళని ఎత్తిపట్టుకునే పరిస్థితి వచ్చింది ఇక్కడ వాళ్ళ సీట్లకి వెళ్ళి నువ్వు కూడా చూడరు ఈ పరిస్థితి బస్సు అట్లా మహిళలకు కూడా ఇలా వ్యవహారం అర్థమైంది